నమస్కారం అండి. మనం ముందు చెప్పుకున్న ఎపిసోడ్లో రాసుల గురించి, గ్రహాల గురించి చెప్పుకున్నాం. మీరు ఇది బట్టి కట్టాలండి, మైండ్లో ఉండిపోవాలి. మీరు మీకు ఈ రాసుల గురించి మైండ్లో నిలిచిపోవాలి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అని పన్నెండు రాసులు ఉంటాయి. అయితే నేను ముందటి ఎపిసోడ్లో నేను ఒక పాయింట్ మర్చిపోయాను. ఏంటంటే రాసుల ప్రమాణం మొత్తం పన్నెండు రాసులకి ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీల ప్రమాణం ఉంటుంది. మొత్తం రాశి చక్రం కలిపి మూడు వందల అరవై డిగ్రీలు, ఒక్కొక్క రాశి కలిపి ముప్పై ముప్పై డిగ్రీల చేస్తే పన్నెండు రాసులు వస్తుంది. ఓకే, ఈ క్యాల్కులేట్ చేయడం మర్చిపోయాను. తర్వాత ఈ క్యాల్కులేషన్ మీదనే తర్వాత ఈ నక్షత్రాలతోని డిగ్రీలతో వచ్చి అక్కడ మన క్యాల్కులేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఓకేనా? తర్వాత మనం మిత్రుల గురించి, శత్రువుల గురించి తెలుసుకుందాం. ఎవరెవరికి మిత్రులు, ఏ విధంగా మిత్రులు అవుతారు, ఎంత ఈజీగా ఉంటుందో చూద్దాం, దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ నేను రాశి చక్రంలో గ్రహాలు వేయలేదు, ఓన్లీ రాసుల పేర్లు మాత్రమే రాశాను. పక్కన వచ్చేసి గ్రహాలు రవి, చంద్రుడు, కుజుడు, గురుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహు, కేతు అని రాసి ఉంచాను. తర్వాత ఈ ఒక గ్రూప్ ఉన్నప్పుడు దాంట్లో కొంతమంది మిత్రులు అవుతారు, కొంతమంది శత్రువులు అవుతారు, కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. సో ఆ విధంగానే సేమ్ గ్రహాలలో కూడా కొంతమంది కొన్ని మిత్రగ్రహాలు, కొన్ని శత్రుగ్రహాలు అనేటివి ఉంటాయి. వీ అందులో వీళ్ళు మిత్రులే, వీళ్ళు మిత్రులే. ఈ గ్రూప్ ఒక గ్రూప్ ఫామ్ అయింది, ఈ గ్రూప్ అనేది ఇంకొకటి ఫామ్ అయింది. సో వీళ్ళు వీళ్ళ శత్రువులు, వీళ్ళు వీళ్ళ శత్రువులు. ఆ విధంగా మనం తెలుసుకొని మైండ్లో పెట్టుకుంటే తర్వాత మనం ప్రిడిక్ట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మిత్రగ్రహాలు వచ్చేసి రవి, చంద్రుడు, కుజుడు, గురుడు, కేతువు. వీళ్ళు పాజిటివ్ పాజిటివ్ వైబ్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వీళ్ళు కూడా మిత్రులే, కానీ వీళ్ళ శత్రువులు, వీళ్ళు వచ్చేసి మిత్రులే. వీళ్ళు నెగిటివ్ వైబ్స్, బుధుడు, శుక్రుడు, శని, రాహువు. ఒకవేళ మన రాశి అనేది ఈ శత్రుగ్రహాలలో పడింది అనుకోండి, వీళ్ళు పాజిటివ్గానే మనకు పనిచేస్తాయి అన్నమాట. అప్పుడు వీళ్ళు కొద్దిగా, వీళ్ళు పాజిటివ్ వైబ్స్ కాబట్టి వీళ్ళు కొద్దిగా నెగిటివ్ ఉండడానికి ఉంటుంది, కానీ మామూలుగా అయితే పాజిటివ్గానే ఉంటుంది. ఒకవేళ మన గ్రహాలు ఈ వీళ్ళ రాశులలో పడ్ పడ్డాయి అనుకోండి, లేదా మన రాసులు వీళ్ళ గ్రహాలు ఉన్నాయనుకోండి, అప్పుడు వీళ్ళు ఎలాగో నెగిటివ్ వైబ్స్ కదా, సో వీళ్ళ వీళ్ళ వైబ్స్ అనేది మన రాశి మీద పడుతుందన్నమాట.
ఇక్కడ సాధారణ జ్యోతిష్యంలో చూద్దాం. ఫస్ట్ మేషరాశి నుండి ప్రారంభిద్దాం. మేషం ఒకటి, రెండు, మూడో రాశి, నాలుగో రాశి, ఐదో రాశి. ఓకే, సో ప్రతి రాశికి ఐదవ రాశి మిత్రరాశి అవుతుందని మనం గమనించాలి. ఇప్పుడు మేషం ఉంది. మేషానికి అధిపతి ఎవరు? కుజుడు. సో కుజుడు వన్ టూ త్రీ ఫోర్ ఐదో రాశి. ఐదో రాశికి అధిపతి ఎవరు? రవి అన్నమాట. సో మొదటి రాశికి ఐదవ రాశి ఐదవ గ్రహం మిత్రత్వం అవుతుంది, మిత్రగ్రహం అవుతుంది. సో కుజుడికి రవి ఇక్కడ ఇక్కడ చూడండి, కుజుడికి రవి మిత్ర రాశి, మిత్రగ్రహం అన్నమాట. మిత్ర రాశి కూడా అవుతుంది, మిత్రగ్రహం కూడా అవుతుంది. ఓకేనా? అలాగే వృషభం తీసుకుందాం. వృషభానికి one two three four five. వృషభానికి ఎవరు అధిపతి? శుక్రుడు. సో ఇక్కడ కన్యకి ఎవరు? బుధుడు. సో ఇక్కడ వచ్చేసి బుధుడు, శుక్రుడు. ఇక్కడ చూడండి మిత్రగ్రహాలు ఇలా అన్నమాట. బుధుడు, శుక్రుడు ఫ్రెండ్స్. అలాగే మిథునం చూద్దాం. One two three four five same. మిథునంకి ఎవరు అధిపతి? బుధుడు. బుధుడు ఇక్కడ చంద్రుడు, రవి, ఇక్కడ కూడా బుధుడు, ఇక్కడ శుక్రుడు, సేమ్ వచ్చింది. బుధుడు శుక్రుడు ఫ్రెండ్స్ అన్నమాట. ఈ విధంగా మనం క్యాల్కులేట్ ప్రతి గ్రహానికి ఐదవ రాశి మిత్రరాశి అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా five, one two three four five. ఇక్కడ ధనస్సు అంటే రవికి గురుడు ఫ్రెండ్, స్నేహితుడు అనమాట. రవి గురుడు ఫ్రెండ్. అలాగే ఇక్కడ same one two three four five. ఇక్కడ బుధుడు, బుధుడు కదా ఇక్కడ. అందుకనే మీకు చెప్తున్నాను బాగా బట్టి పట్టాలి. ఎవరి హౌస్ ఎవరికి ఏ ఇల్లు ఎవరికి కేటాయించారో అది మీరు పక్కాగా మీ మైండ్లో కూర్చుండి పెడితే మీకు అనేది ఇది చాలా అర్థమవుతుంది. చా ముందు ముందు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అందుకనే మీరు ప్రాక్టీస్ చేయాలన్నమాట. బాగా ప్రాక్టీస్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీ మీ గురించి ఇక్కడ గ్రహాల పేర్లు రాస్తున్నాను. పాపం చాలామంది చాలా స్లో ఉంటారు, అస్సలు బుర్రకెక్కదనమాట. చాలామందిని చూస్తాను నేను, అస్సలు అర్థం కాదు. అందుకనే వారి కోసం నేను గ్రహాల పేర్లు కూడా ఇక్కడ బాక్స్లో రాయడం జరుగుతుంది. చూద్దాం. కుజుడు, ఇక్కడ శుక్రుడు, ఇక్కడ బుధుడు. మీరు కూడా నాతోని చెప్ప చెప్తుండండి. చంద్రుడు, మీరు కూడా టెస్ట్ లాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ రవి, ఇక్కడ బుధుడు, ఇక్కడ మళ్ళీ శుక్రుడు, ఇక్కడ కుజుడు, ఇక్కడ గురుడు, ఇక్కడ కూడా గురుడు, ఇక్కడ శని, ఇక్కడ శని. ఒకవేళ మీకు ఈజీగా కావాలంటే కుజుడు దాని ఆపోజిట్ కుజుడు, శుక్రుడు దాని ఆపోజిట్ శుక్రుడు, బుధుడు దాని ఆపోజిట్ బుధుడు, తర్వాత గురుడు గురుడు శని శని. లాస్ట్కి కావాలంటే రవిచంద్రులు ఇక్కడ రాసుకోండి. వాళ్ళకి ఓన్లీ సింగిల్ హౌసెస్ కేటాయించారు, మిగిలిన వాళ్ళకి రెండు ఇల్లులు రెండేసి ఇల్లులు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ చెప్పాం కదా, ఇక్కడ నుండి ఐదో ఇల్లు, మళ్ళీ ఇక్కడ నుండి one two three four five ఐదో ఇల్లు ఈయనకి ట్రయాంగిల్ అన్నమాట ఇలా. మళ్ళీ ఇక్కడ నుండి గురు గురుడు చూడండి one two three four five, ఇక్కడ కూడా ట్రయాంగిల్ వచ్చింది ఇలా. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి one two three four five ఈ విధంగా, మళ్ళీ one two three four five ఇలా, మళ్ళీ one two three four five ఈ విధంగా ట్రయాంగిల్లో మిత్రులు అన్నమాట వీళ్ళు. శుక్రుడు, ఇప్పుడు బుధుడు ఉన్నాడు కదా, బుధుడు one two three four five, Budha Shani friends. చూడండి ఇక్కడ బుధుడు శని ఫ్రెండ్స్ అన్నమాట. మళ్ళీ శని నుండి చూడండి one two three four five శుక్రుడు వచ్చేసిండు, శని శుక్రుడు ఫ్రెండ్స్ ఈ విధంగా. బ ఒకవేళ ఇప్పుడు అర్థమైంది కదండి, ఒకవేళ గ్రహాలు ఫ్రెండ్ టు ఫ్రెండ్ ఇంట్లో వచ్చి వచ్చి కూర్చున్నాయి అనుకోండి, పాజిటివ్ వైబ్స్ ఇస్తాయి అన్నమాట. అంటే అంత మనం మంచిగా జరుగుతుంది. ఒకవేళ రవి వచ్చేసి శని ఇంట్లో కూర్చున్నా, శని వచ్చేసి చంద్రుడి ఇంట్లో కూర్చున్నా, లేదా బుధుడు వచ్చేసి గురుడి ఇంట్లో కూర్చున్నా అలా ఉన్నారనుకోండి, లేదా బుధుడు గురుడు కలిసి ఉన్న మనకి నెగిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. మీకు ఎగ్జాంపుల్లో చెప్పాలంటే మనం మన సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఫీలింగ్ ఉంటుంది, మనం మన ఫ్రెండ్ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకొక ఫీలింగ్ ఉంటుంది, మనం హోటల్లో రెస్టారెంట్లో ఉన్నప్పుడు ఇంకొక ఫీలింగ్ ఉంటుంది, మనం ఎక్కడైనా టూర్కి వెళ్ళి ఎక్కడో ఉన్నప్పుడు ఇంకొక ఫీలింగ్ ఉంటుంది. ఆ విధంగా అన్నమాట. సో ఒక్కొక్క గ్రహం మిత్ర మిత్రుని ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఫీలింగ్ ఉంటుంది, శత్రువుల ఇంట్లో ఉన్నప్పుడు ఇంకొక ఫీలింగ్ ఉంటుంది. ఒకవేళ శత్రువుల ఇంట్లో ఉండి మిత్రగ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఓకే ఒక తోడు ఉంటుంది కాబట్టి అక్కడ ఒక ఫీలింగ్ ఉంటుంది. ఒకవేళ శత్రువు ఇంట్లో శత్రువు గల రెండు గ్రహాలు కలిసి ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు శని ఇంట్లో వచ్చేసి కుజుడు గురుడు కలిసి ఉంటే ఓకే తోడు ఉన్నారు, ఓకే మేనేజ్ చేయగలుగుతారు. కానీ ఒకవేళ శని ఇంట్లోనే శుక్రుడు గురుడు కలిసి ఉన్నారనుకోండి, అప్పుడు శత్రువు ఇంట్లో శత్రుగ్రహంతో కలిసి ఉంటే ఎలా ఫీలింగ్ ఉంటుందో అది మీరే అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మనం అర్థం చేసుకుంటే మనకి ప్రిడిక్ట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ గ్రహాలలో గురుడు అనేది పెద్ద గ్రహం, ఈ గ్రహాలలో శని అనేది పెద్ద గ్రహం పరిమాణం ప్రకారం. సో వీటిని గురుపాలిత గ్రహాలు, ఇది శని పాలిత గ్రహాలు అని అంటారు. పరిమాణం ప్రకారం గురుడు ఇక్కడ పెద్దడు కాబట్టి వీటిని గురుడు పాలిత గ్రహాలు, మిగిలిన చిన్న చిన్న గ్రహాలు. ఇక్కడ వచ్చేసి శుక్రుడు అన్నిటికన్నా పెద్ద గ్రహం కాబట్టి ఇక్కడ శని పాలిత గ్రహాలు అని అంటారు. ఇవన్నీ మీరు చక్కగా నేర్చుకోవాలి, మైండ్లో అన్నీ పెట్టుకోవాలి. అప్పుడే మనం ముందు ముందు చ చదువుకోవడానికైనా చెప్పేది అర్థం చేసుకోవడానికైనా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం శత్రు స్థానాలను చూసుకుందాం. ఇందాక మన మిత్రక్షేత్రాలను చూసుకున్నాం కదా, ఇక్కడ నుండి five one two three four five అని ఇప్పుడు శత్రుక్షేత్రాలు వచ్చేసి సెవెన్ నెంబర్ అనమాట. ఈజీగా ఇవి గుర్తుపెట్టుకోవాలండి మీరు. Seven number one two three four five six seven. So కుజుడికి opposite శుక్రుడు శత్రువు అన్నమాట. అలాగే శుక్రుడికి ఆపోజిట్ కుజుడు. సో ఇక్కడ గురుడు చూడండి, ఇలా ఆపోజిట్ చూసేయాలి మీరు. ఇలా ఆపోజిట్ చూస్తే గురుడికి శత్రువు బుధుడు, బుధుడికి శత్రువు గురువు, శనికి శత్రువు చంద్రుడు, శనికి శత్రువు రవి. ఇక్కడ కుంభరాశికి రవి అన్నమాట. సో ఈ విధంగా సెవెంత్ హౌస్ is a శత్రుక్షేత్రాలు అని మీరు తెలుసుకోవాలి. శత్రుగ్రహం, శత్రుక్షేత్రం ఇది కలిసి వస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు ఆలోచించవచ్చు, రాహు కేతుల గురించి చెప్పలేదు, ఓన్లీ ఏడు గ్రహాల గురించి మాత్రమే చెప్తున్నారు. అవునండి, రాహుకేతులు అనేటిది ఛాయాగ్రహాలు, వాటికి క్షేత్రాలు అంటే రాసులు అనేటివి కేటాయించలేదు. ఛాయాగ్రహాలు వదిలేసి రవి, చంద్రుడు, కుజుడు, గురుడు, బుధుడు, శుక్రుడు, శని ఈ గ్రహాలకు మాత్రమే ఈ పన్నెండు రాసులను కేటాయించారు. ఈ గ్రహాలకి ఈ కేతువు, రాహు ఇవి ఛాయాగ్రహాలు కాబట్టి వీటికి ఈ రాసులను కేటాయించలేదు. నో హౌజెస్ ఇన్ this రాశి చక్రాలు. ఓకే, ఈ ఈ రాహు కేతువులకి కేతువు అనేటైనా కేతు అనే గ్రహం, సారీ కేతు అనే గ్రహము పాజిటివ్ కాకపోతే చాలా నెమ్మదిగా పనిచేస్తుంది గ్రహము. ఈ రాహు అనే గ్రహము నెగటివ్ సైడ్ ఉంది కాబట్టి ఈ రాహు దశలో పాజిటివ్ జరుగుతుంది, ఆ దశ అంతర్దశ ప్రాణదశ, సూక్ష్మదశ, ప్రాణదశ, ఈ భుక్తులు ఉంటాయి కదా, దాంట్లో పాజిటివ్ జరుగుతుంది. రాహు అనేది నెగిటివే, ఆశ ఉంటుంది, దురాశ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం అన్ని వదులుకోవాల్సి వస్తుంది. కేతుగ్రహం అనేది మోక్షం వైపు తీసుకెళ్తుందండి. అంటే మ మనకున్న కోరికలన్నీ తీసేస్తుంది. బంధుత్వము, బంధుత్వము అంటే ఇది ఉంటుంది కదా, అటాచ్మెంట్ చేసి డిటాచ్మెంట్ చేస్తుంది కేతుగ్రహం. అందుకనే కొద్దిగా ఇది నెగిటివ్ వైపు తీసుకోబడుతుంది, కానీ పాజిటివ్గా ఉంటుంది అనమాట. ఒకవేళ కేతు కేతు దశ నడుస్తుంది అనుకోండి, అందులో అంతర్దశలు ఇవన్నీ ఉంటాయి. దేవుని మీద భక్తి ఉంటుంది, దేవుని మీద ధ్యాస ఉంటుంది. మనకి ఏవైతే ఎంటర్టైన్మెంట్ ఉంటుందో అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అది మ మనకి ఆ దేవుని దిశ వైపు తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక రాహు గురించి చెప్పాలంటే ఆశ, దురాశ లాంటివి, అంటే కోరికలు అనేటివి బాగా వస్తుంటాయి. కాకపోతే ఆ కోరికలు అనేటివి కొంతకాలం వరకే ఉంటుంది. ఒక ఊహాలోకంలో మనం తిరుగుతుంటుంటాము. ఆ దశ వెళ్ళిపోయాక అసలు ఏముండదు అక్కడ, ఊహాలోకంలో విహరిస్తుంటాం అన్నమాట అది. సో ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇక్కడ మనం కుజుడు, కేతువు, క క అని గుర్తుపెట్టుకోవాలండి. కుజుడు, కేతువు. సో ఈ మిత్రగ్రహాలలో పాజిటివ్ నేచర్ వైపు కేతువు ఉంటాడు, నెగిటివ్ నేచర్ వైపు రాహు ఉంటాడు. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో డైలీ మనం ప్రాక్టీస్ చేస్తే కానీ మన మైండ్లో కూర్చోదు. ముఖ్యంగా మనం గ్రహాలు అవి ఏ ఏ రాసులలో ఉన్నాయి, ఏ విధంగా కేటాయించారు, జస్ట్ ఆపోజిట్లో ఇలా ఈ విధంగా మనం నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. అంతే. మళ్ళీ fifth house is is a friendly houses and seventh houses are negative enemies houses అని మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఉచ్చక్షేత్రాలు, నీచక్షేత్రాలు గ్రహాల గురించి తెలుసుకుందాం. అంటే ఉచ్చస్థానాలు, గ్రహాలకు గల ఉచ్చస్థానాలు, నీచ స్థానాలు. అంటే గ్రహం ఎక్కడ ఏ ప్లేస్లో ఉంటే బలాన్ని పొందుతుందో, ఏ ఏ స్థానంలో ఉంటే తన తన గ్రహం యొక్క పవర్ వెళ్ళిపోతుందో దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో నేర్చుకుందాం. అప్పటి వరకు ప్రాక్టీస్ చేయండి, బాగా నేర్చుకోండి. ధన్యవాదాలు.